హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము 34 సైజ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అయితే చూడండి, ఇలా టేప్ తీసుకొని ఆది బ్లౌజ్ని ఇలా కొలుసుకోండి. ఇలా కొలుసుకుంటే మనకి చూసారా 34 వచ్చిందనమాట. ఇప్పుడు ఈ 34ని మనము 4 భాగాలు చేస్తే మనకి చూసారా ఇలా పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేస్తే మనకి 8.5 వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు 8.5కి మనం ఎలా మార్క్ పెట్టుకొని కట్ చేసుకోవాలనేది వీడియోలో చూద్దాము. అయితే మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 34 కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఈ అడ్జస్ట్ అనేవి సమానంగా ఉండాలన్నమాట. అలా ఉండటం కోసం ఇలా ఒక లైన్ కొట్టుకొని కట్ చేసుకుందాం. ఇలా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 34 వచ్చింది కదా. ఇప్పుడు మనము పొడవు చూద్దాం. పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి చూసారా, ఇక్కడ కుట్టేదైతుందో అక్కడ నుంచి ఇలా పెట్టుకొని కింద వాటికి మనకి 15 ఇంచులు ఉందండి. ఈ 15 ఇంచులకి మనము 1 ఇంచు కలుపుకుందాం. 15 ఇంచులకి 1 ఇంచు కలుపుకుంటే మనకి 16 ఇంచులు అనమాట. ఈ 16 ఇంచుల్ని ఇలా పొడవు తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి 4 భాగాలు చేస్తే మనకి నడుము లూజు 8.5 వచ్చింది కదా. ఆ 8.5కి మనం ఇలా ఒక మార్క్ పెట్టుకొని మనకి ఇక్కడ డాట్ కోసం వచ్చేసి 1.5 ఇంచులు తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మనకి ఖర్చు 1.5 ఇంచులు కావాలంటే 1.5 ఇంచులు, 2.5 ఇంచులు కావాలంటే 2.5 ఇంచులు. ఇప్పుడు మనకి దీన్ని ఆధారం చేసుకొని చెస్ట్ లూజ్ని తీసుకోవాలన్నమాట. ఎంత వచ్చిందో చూడండి, మనకి 10 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా. ఇప్పుడు ఈ 10 ఇంచుల్ని ఇక్కడ కూడా తీసేసుకుందాం మనం. 10 ఇంచులు తర్వాత మనకి ఖర్చు ఒక 2 ఇంచులు అనమాట ఎగస్ట్రా. ఇప్పుడు ఇక్కడ కూడా చూసుకోండి, కరెక్ట్గా మనకి 16 ఇంచులు వచ్చేటట్టు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి కింద హాఫ్ ఇంచ ఖర్చు, పైన హాఫ్ ఇంచ ఖర్చు పోతే మిడిల్లో మనకి 15 ఇంచెస్ అన్నమాట. ఈ 15 ఇంచెస్లో మనము బ్లౌజ్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఇంకా మిడిల్లో కూడా మనము 10 ఇంచెస్కి ఇంకొక 2 ఇంచెస్ తీసుకుంటే 12 ఇంచెస్ మొత్తం మనకి. ఇంక ఇందులో మనం బ్లౌజ్ని డ్రా చేసేసుకోవాలి. 10 inches chest loose.
ఇప్పుడు మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచా, పైన ఒక హాఫ్ ఇంచా ఖర్చు. ఈ ఖర్చు కోసం వచ్చేసి ఎక్కడ దాకా అయితే మనం టిక్కు పెట్టుకున్నామో అక్కడ దాకా ఇలా హాఫ్ ఇంచా, తర్వాత కింద కూడా సేమ్ అదే హాఫ్ ఇంచ్కి ఇలా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇందులో నెక్ని డ్రా చేసేసుకోవాలి. నెక్ వచ్చేసరికి చూడండి మనకి ఏదైతే ఉందో ఇక్కడ మిడిల్లో ఇలా పట్టుకొని బ్లౌజ్ని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా సమానంగా ఉండేటట్టు చూసుకొని ఈడ పట్టుకొని చూసారా, ఇలా కింద మనకి ఆల్రెడీ ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి గీటు కొట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక పావు ఇంచుకి వదిలేసేసి ఇలా పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ చూద్దాం, మనకి నెక్కు తర్వాత షోల్డర్ కలిపి 6 ఇంచులు అనమాట. ఈ 6 ఇంచులకి మనకి చూడండి నెక్ వచ్చేసి 3.25 2.75 తీసుకోండి, లేదంటే 3 తీసుకున్నా పర్లేదు, నెక్ వెడల్పోతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మనకి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఇలా పెట్టుకున్న తర్వాత ఇదే 6 ఇంచులకి మనం ఇలా ఒక లైన్ కొట్టుకొని ఇంకా సేమ్ మనం ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే 6 ఇంచులకి ఇలా మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఈ రెండు లైన్లు ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి మిడిల్లో మనకి 1.25 ఇంచులు వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంక చంక రౌండ్ని డ్రా చేసేసుకుందాం. ఇలా పెట్టుకొని మనకి ఇక్కడ దాకా ఉంది కదా ఈ మిడిల్లో, దీన్ని కలపాలన్నమాట. అంతే, చంక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూడండి నెక్కి వచ్చేసరికి మనం ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా, అయితే చూద్దాము డీప్ నెక్, ఇది డీప్ నెక్ అనమాట. అయితే మనము ఇక్కడ చూడండి మనకు వచ్చేసరికి 2.5 ఇంచులు తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి 3 ఇంచులు ఇలా పెట్టుకొని స్కేల్తో ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఇక్కడ నుంచి ఏదైతే డ్రా చేసేసుకున్నామో ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఇది మనకి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది బ్లౌజ్ని తీసుకొని ఇలా చెక్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఏదైతే మనకి పైన ఖర్చు వదులుకున్నామో హాఫ్ ఇంచా అక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని చూసుకోండి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా, అంతే. ఇప్పుడు ఈ చంక చూద్దాము. ఇక్కడ నుంచి ఏదైతే ఉందో ఇలా పట్టుకొని మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకొని మనకి ఇలా చూసారా, మనకి ఖర్చు ఏదైతే ఉందో దానికి సరిపోయింది, అంతే. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఎక్కడా కూడా తేడా అనేది రాదు. ఇలా 34 సైజ్ బ్లౌజ్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ టక్స్ ఇలా పెట్టుకొని నెక్ని కట్ చేసేసుకుందాం, అంతే అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. మనకి ఇవి రెండు బ్లౌజులు అండి, అందుకని చెప్పేసి అని ఒకేసారి కట్ చేస్తున్నాం అనమాట. చూసారా, ఇలా పెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ కూడా మీకు ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి చంక ముక్కలు పడతాయి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఒక సైడే పడుతుంది అనమాట. ఇక్కడ ఈ సైడే పడుతుంది, ఇటు సైడ్ పడదు అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకోండి. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము హెచ్చు తగ్గులు అనేవి లేకుండా సమానంగా ఉండటం కోసం ఇలా స్కేల్ పెట్టి కరెక్ట్గా గీసుకున్నామంటే ఇక్కడ అడ్జస్ట్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని హ్యాండ్ ఎంత పొడవు ఉందనేది చూసుకుందాం.
ఇలా పట్టుకొని టేప్తో కొలుసుకుందాం హ్యాండ్ని. ఇక్కడ చూసారా, 6 ఇంచెస్ వచ్చిందండి మనకి హ్యాండ్. 6 ఇంచెస్ అయితే మనం 7 ఇంచెస్ తీసుకున్నాం. 7 ఇంచెస్ని ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టమన్నారండి, అయితే 7.5 పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకి హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు. మనకు మిడిల్లో ఎంత వస్తుందో చూడండి, 6.5 వస్తుంది. మనకు హ్యాండ్ పొడవు ఎంత, 6. అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఇప్పుడు మనకు రావాల్సింది 6.5. ఓకేనా? అయితే ఇది తీసుకుంది మనం 7.5. ఇప్పుడు ఇదే 7.5ని ఇక్కడ కూడా పెట్టేసుకొని ఇలా మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, సేమ్ ఏడ కూడా అంతే హాఫ్ ఇంచ్. మీకు ఎక్కడా కూడా తేడా అనేది అస్సలు రాదు. ఇలా కరెక్ట్గా మీరు కొలుసుకొని చక్కగా ఇలా కట్ చేసుకున్నారంటే మీకు స్టిచ్చింగ్లో కూడా అస్సలు తేడా అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్ లూజ్ చూద్దాం అనమాట. హ్యాండ్ లూజ్ కూడా ఒక పావించ మనల్ని ఎక్స్ట్రా పెట్టమన్నారు. అలాంటప్పుడు మనకి ఇక్కడ చూడండి 6.5 పావు తక్కువ 7 ఉంది మనకి హ్యాండ్ లూజు. ఇప్పుడు 7 ఇంచులు పెట్టుకుందాం. ఓకేనా? ఇలా చూసుకొని 7 ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి ఇలా పెట్టేసుకొని 3 ఇంచులకి డౌన్ అనమాట. ఇలా మళ్ళీ ఇక్కడ కూడా అంతే సేమ్ 3 ఇంచులకి ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక లైన్ కొట్టేసుకున్నాము అంతే. ఇలా కొట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది హ్యాండ్ లూజ్ అనమాట. ఇప్పుడు చంక లూజుని చూద్దాం. చంక లూజ్ వచ్చేసి మనకి ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఎంత వచ్చింది అనేది చూసుకుందాం. ఇలా మనకి ఎంత వచ్చింది, 8.35 వచ్చింది. అయితే ఇక్కడ లూజ్ పెట్టుకుందాం కదా, మనం ఇక్కడ కూడా లూజ్ పెట్టుకోవాలన్నమాట. ఎంత పెట్టుకుందాం మనం, 8.5 వచ్చింది కదా, 8.5 8.35 వచ్చింది కదా, 9 ఇంచులు పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, 9 ఇంచులు.
ఇలా ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలుపుదాం. ఇప్పుడు మనం ఇందులో హ్యాండ్ డ్రా చేయాలి. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ 2 ఇంచులకి ఇలా మార్క్ పెట్టుకొని 1 ఇంచుకి మళ్ళీ ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇలా గీసుకుంటా అంతే. చూసారా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది మనకి ఇక్కడ చూడండి. ఇది ఇట్లా మడవండి, ఇది ఇట్లా మడిచి ఇక్కడ నుంచి ఇలా చూసుకుందాం, మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చింది. చూసారా? ఇక్కడ ఏదైతే ఉందో మనం దాన్ని ఫోల్డ్ చేసాం కదా, కరెక్ట్గా సరిపోయింది అంతే. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఓకేనా? ఇలా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నారనుకోండి, హ్యాండ్ దగ్గర కూడా మీకు లూజ్ అనేది రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మనం 2 ఇంచులు కదా ఇలా పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎలా వచ్చిందో? ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లోతు తీసుకోవాలి. లోతు ఎంత తీసుకోవాలనేది నేను చూపిస్తున్నా చూడండి. మనం ఇక్కడ మనకి 8.5 వచ్చింది కదా, ఎంత వచ్చింది? 8.5 వచ్చింది. 8.5లో మిడిల్ మనకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ లోతు రావాలి మనకి. ఈ లోతు వచ్చేసి 3/4 ఇంచ్ అనమాట. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్, ఈ 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని చూసారా, దీన్ని ఇలా ఇలా రానిచ్చి మళ్ళీ ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అలా లైట్గా ఇలా తీసుకుంటా మిడిల్లోకి వచ్చేసరికి 3/4 ఇంచ రానిచ్చి మళ్ళీ ఇలా అంతే. ఇప్పుడు ఇక్కడ టక్ పెట్టుకోండి, అయిపోయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అసలు అయింది. చాలామందికి వచ్చేది ఫ్రంట్ పార్ట్ దగ్గరే డౌట్స్ అనమాట. ఆ డౌట్స్ అన్నీ కూడా నేను మీకు ఈరోజు క్లియర్ చేస్తాను చూడండి. ఇది మనకి స్ట్రైట్ ఇట్లా కదా. ఇప్పుడు మనకి ఇది స్ట్రైట్, క్రాస్ అంటే ఎలా వస్తుంది? ఇది అడ్డంగా వచ్చేది, ఇది క్రాస్ ఇలా. ఇప్పుడు ఇది క్రాస్ అనమాట. ఇప్పుడు ఈ క్రాస్ కటింగ్కి మనం బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా పెట్టేసుకొని మొత్తం ఇక ఎలా ఉందో అలా ఫస్ట్ డ్రా చేసేయండి. తర్వాత మనం ఆది బ్లౌజ్ని బట్టి మనం చూసుకోవచ్చు తర్వాత. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇంకా మొత్తం కనిపిస్తుందా? ఇంకా మొత్తం ఇలా మొత్తం గీసుకోవటం అనమాట. ఇది ఫోల్డింగ్ కూడా అనేది ఫోల్డ్ చేయట్లేదు కదా, ఇది మనం ఫోల్డ్ చేయకపోయినా పర్లేదు. తర్వాత మనకి కట్ చేసుకునేటప్పుడు కానీ లేదంటే ఫ్రంట్ పార్ట్ గీసుకునేటప్పుడు కానీ మనం అది ఎంత వచ్చిందో చూసుకొని దాన్ని బట్టి మనము తగ్గించుకుందాం పొడవు. ఇక్కడ చూడండి, ఈ కార్నర్లో లోపలికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ లోపలికి రానివ్వండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ రానివ్వండి. ఇక్కడ ఇలా రానిచ్చిన తర్వాత ఇంకెలా ఉందో సేమ్ అలానే గీసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ నుంచి చూసుకుందాం, మనకి ఎంత రావాలి, 8.5, 8.5, 1.5, మనకి 10 ఇంచులు రావాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడికి రావాలి కదా. ఇక్కడ మనము ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుందాం, ఓకేనా. దాన్ని బట్టి ఇక్కడ కూడా అంతే, ఒక పావు ఇంచు ఇలా ఎక్స్ట్రా పెట్టుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలుపుదాం. లేదు అంటే దీన్ని ఇలానే ఫస్ట్ ఎంత ఉందో అంత సేమ్ గీసేసుకుందాం. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక పావు ఇంచు అనుకున్నాం కదా, దాన్ని ఎగస్ట్రా ఇలా గీసుకుందాం, ఓకేనా. ఇప్పుడు మనకి ఈ నెక్ అయితే ఏదైతే ఉందో ఈ నెక్ను కూడా డ్రా చేద్దాం. ఇలా డ్రా చేసాం కదా, ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసేద్దాం. తీసేసి ఫ్రంట్ నెక్ మనకు ఆదికిచ్చింది ఎంత ఉంది అనేది చూసి మనకి ఇక్కడ ఏదైతే ఖర్చులోకి పోతుందో హాఫ్ ఇంచా దాన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇలా తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కూడా మనకి ఒక పావు ఇంచు పోతుంది. ఇది కూడా చూపిస్తాను మీకు. మనకి నెక్ ఖర్చు అనమాట, ఓకేనా. ఇలా పెట్టుకొని చూసారా, ఇది మనకి ఇది వచ్చేసి ఇక్కడ ఇది ఖర్చు, తర్వాత ఇది ఖర్చు. ఇప్పుడు ఇలా పెట్టుకొని మనం బ్లౌజు చూసుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం నెక్ ఎక్కడ దాకా ఉందనేది చూసుకొని డ్రా చేసేసుకుందాం. ఇలా ఇంకా కొంచెం పైకి పెట్టుకున్నా బాధలేదు, ఇలా గీసుకోండి, ఓకేనా. మనకి ఇది ఏంటంటే ఇది ఖర్చు అనమాట. ఇప్పుడు సేమ్ ఇక దీన్ని ఇలానే ఉంచి ఇక్కడ దాకా రానిచ్చి మనకి షేప్ బెల్ట్ ఇక్కడ దాకా ఉంది. ఇప్పుడు దీనికి మనం ఒక్క 1 ఇంచ్ కలుపుకుందాం. ఇలా పెట్టేసుకొని దీనికి ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఇది మనకి డాట్ కోసం అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మళ్ళీ బ్లౌజ్ని తీసుకొని మనకి చెస్ట్ లూజు, చెస్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఇలా పెట్టేసుకొని చూసారా, ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని చూసుకోండి. ఇలా ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఇంకా సేమ్ మళ్ళీ సైడ్స్ ఇక్కడ చూడండి మనకి 4 డాట్స్ వచ్చాయన్నమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలాగనేది. ఇక్కడ డాట్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఎగస్ట్రా ఇక్కడ దాకా వచ్చింది కదా ఖర్చు, ఇంకొక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎగస్ట్రా పెట్టుకుందాం, సరిపోతుంది అంతే. ఇప్పుడు మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడికి ఇలా, ఓకేనా. మళ్ళీ ఇది ఇక్కడికి ఇలా వచ్చింది. ఇప్పుడు మన డాట్, ఈ డాట్ పొడవుకి మనము ఇక్కడ నుంచి చూసారా 3 ఇంచులకి, పెద్ద బ్లౌజ్ కదా ఇలా పెట్టుకోండి. మనకి మిడిల్లో 1.5 1.5 3 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి, ఓకేనా. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకు కావాల్సింది ఎంత, ఇక్కడ కూడా చూడండి 10 ఇంచులు కదా, ఆ 10 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ లైన్ కొట్టుకోండి. ఇక్కడ చూసి మనకి ఇప్పుడు ఈ రెండింటికి మనము ఇక్కడ ఎంత ఉందనేది చూసుకొని ఉక్సులు పట్టీకి మనం డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ కోసము ఇక్కడ 5.5 ఉంది. 5.5 అంటే 5.5ని ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్లో ఎంత వచ్చిందో మనకి దాన్ని ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది మనకి ఈ డాట్కి హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూద్దాం, ఇక్కడ మనకి పొడవు వచ్చేసి 3.5 ఇంచులకు పెట్టుకున్నాం. ఇలా పెట్టేసుకొని ఇలా ఇలా, ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ లోతు అనుకున్నాం కదా, ఇక్కడ ఇది హాఫ్ ఇంచ్ తీసుకున్నాం లోతు. అయితే ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి సేమ్ మనం పైన ఎలా అయితే ఉందో అలానే ఉంచేసుకొని ఇక్కడ నుంచి ఏదైతే మనం గీసుకున్నామో దానికి ఇలా మిడిల్లోనే రావాలి మనకి ఈ హాఫ్ ఇంచ్ అనేది, ఇలా గీసుకోవాలన్నమాట అంతే. ఇప్పుడు ఈ రెండింటికి మనకి మిడిల్లో రావాలి డాట్. ఈ రెండింటి మిడిల్లో మనకి చూసారా ఇలా చూసుకొని మనకి ఎంత వచ్చింది, 2.25, 2.5. ఈ 2.5కి మనకి మిడిల్లో 1.25 ఇటు రావాలి, ఇలా రావాలన్నమాట డాట్. ఇప్పుడు దాన్ని చూడండి ఎలా డ్రా చేసుకుందాము, ఇలా అంతేనా. ఇప్పుడు ఇది మనకి ఇక్కడ ఇది, ఇక్కడ ఇది అంతే. ఇది దీనికి ఆపోజిట్, దీనికి ఇది ఆపోజిట్, దీనికి ఇది ఆపోజిట్ అన్నట్టు అంతేనా. ఇంక ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇంతేనండి, మీరు అసలు ఎక్కడ టెన్షన్ పడొద్దు, మొత్తం క్లారిటీగా చెప్పేసాను నేను, మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేసుకుందామని చూపిస్తాను నేను మీకు.
ఇక్కడ ఏదైతే ఉందో మనకైతే ఇంక అసలు తేడా రాదు. ఫ్రంట్ వచ్చేసి లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు కూడా కరెక్ట్గా ఇలా వచ్చేటట్టు చూసుకొని తీసుకోండి. మళ్ళీ ఇలా కలిపేసుకోండి, అంతే. ఇలా గీసుకోవడం వల్ల పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే ఉక్సులు పట్టికి కాజా పట్టికి మధ్యలో మిడిల్లో మనకి గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. అంతే. మనకి ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ కూడా డాట్ వస్తుంది. ఇక్కడ 4 డాట్స్ అనమాట, 4 డాట్స్ కదా. ఇప్పుడు ఇది ఎలా వచ్చింది మిడిల్లో, ఇది ఎలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని చూసారా, ఈ మిడిల్లో రానివ్వండి, ఇలా చూసారా, 4 డాట్స్ అనమాట, 4 డాట్స్ ఇంకా అంతే. ఇప్పుడు ఇది ఎలా ఉంది కదా, దీన్ని ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఆ బ్లౌజ్కి ఏంటంటే డాట్ ఉంది కాబట్టి సైడ్ని ఇది కూడా నేను చెప్తున్నాను అనమాట. మీరు కనుక అది లేకపోతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకునే అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకంతేనండి. మీకు అంతా ఈజీగా ఉంది చూడండి, అసలు ఎక్కడ కూడా తేడా అనేది రాకుండా మీకు కరెక్ట్గా నేను మొత్తం ఎలా కట్ చేసి చూపించాను ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోలు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసింది కదా మనకి బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత ఇక్కడ మనకి షేప్ బెల్ట్ కావాలి. ఆ షేప్ బెల్ట్ అనేది కూడా నేను ఇప్పుడు మీకు ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. మనకి ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చింది మనకి నడుము పట్టికి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఇలా పెట్టేసుకొని 1.5 ఇంచులకి ఇలా కట్ చేసుకోండి. 1.5 ఇంచుల కంటే మనకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు పోతుంది. బ్యాక్ పార్ట్కి జాయిన్ చేయడానికి మిడిల్లో మనకి 1 ఇంచు ఉంటుంది అనమాట చేతి పనికి. ఇప్పుడు ఇది కూడా మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, అయితే కట్ చేసుకున్న దానికి ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్స్ పడతాయి కదా, ఈ జాయింట్స్ని కూడా మనము ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాం. ఇలా పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇలా కట్ చేసుకోండి. ఇంక ఇది మనం జాయిన్ చేసిన తర్వాత ఈ పార్ట్ని చూసి ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇలా పెట్టేసుకొని మీరు టేపు యూజ్ చేయొచ్చు, తర్వాత ఆదికి ఇచ్చినటువంటి ఆది బ్లౌజ్తో కూడా చూసుకోవచ్చు. రెండు విధాలు కూడా మనం ట్రై చేయొచ్చు, ఏం పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి, ఇది మనకి ఖర్చుతో కలిపి ఇక్కడ దాకా ఉంది. అయితే మనం టేప్తో కొలుసుకుందాం దీన్ని. మనకి ఎంత ఉంది? 3 ఇంచులు ఉంది. 3 ఇంచులకి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం అనమాట. 3 ఇంచులు కదా. ఇప్పుడు మనం దీన్ని 3 ఇంచులు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపేసాను నేను 3.5 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. తర్వాత మనకి ఇలా కూడా చూసుకోవచ్చు. మనకి చూడండి 8.5 వచ్చింది. అయితే మనకి ఈ 8.5కి ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చును వదిలేసి ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఇప్పుడు చూడండి 8.5కి ఇలా మనకి 34 సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. ఇప్పుడు 2 ఇంచులు ఖర్చు అంతే. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి మిడిల్లో 2.5 వచ్చేటట్టు ఇలా పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి 3 ఇంచులు వచ్చేటట్టు పెట్టుకోండి, ఇంకంతే. ఇప్పుడు దీన్ని దీన్ని కలిపేద్దాం, ఇలా పెట్టేసుకోండి ఇలా, అంతే షేప్ బెల్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇలా కట్ చేసుకోవటమేనండి. ఇది కూడా ఈజీయే. రాదు అని అక్కడే ఆగిపోవద్దు. ఏదైతే మీకు రాదు అని అనుకుంటున్నారో దాన్ని మళ్ళా మళ్ళా ట్రై చేయండి. అలా ట్రై చేసినప్పుడు మనకి అది తప్పకుండా వస్తుంది. తర్వాత ఆ ట్రై చేయటం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ పోతుంది ఎక్కడ వస్తుంది అనేది 1కి 2 సార్లు ట్రై చేయటం వల్ల మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ టైం ఈజీ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మనకైతే బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయింది. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఒక లైక్ మటుకు ఇచ్చేయండి. అంతే. 34 సైజ్ కదా, అర్థమవుతుంది మీకు. ఓకేనా? హ్యాండ్స్ పట్టీ వచ్చేసి మనకి ఇంకా ఉక్సులు పట్టి కాజా పట్టి అనేవి మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, వాటిల్లో అనమాట. ఇది ఇలా పెట్టుకోండి. తర్వాత మనకి నడుం బెల్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ నడుం బెల్ట్ వచ్చేసి ఇలా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.